మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాది వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 22వ వచనం. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాను ఎడమకు గాను తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. అవునండి, మనం కుడికి గాని ఎడమకు గాని తిరగకుండా ఉండాలంటే, ఈ లోకానుసారంగా మనం అనుసరించకుండా ఉండాలంటే, చెడు మార్గంలో నడవకుండా మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకొని దేవుని వాక్యానుసారంగా మన అందరం కూడా బ్రతకాలంటే, నీతిగా ఉండాలన్నా, యథార్థంగా ఉండాలన్నా, పరిశుద్ధంగా జీవించాలన్నా మనం ఏం చేయాలంటే, మనం బ్రతుకు దినములన్నీ కూడా మనం దేవుని గ్రంథాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే మనం నిరంతరం దేవుని గ్రంథాన్ని ధ్యానిస్తామో అప్పుడు మన యొక్క ఆలోచనలు కుడికి కానీ ఎడమకు కానీ తిరగవని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఉన్న సందర్భం ఏంటంటే, ఒక రాజు సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు అతను ఏం చేయాలంటే, లేవీయుల దగ్గర ధర్మశాస్త్రం, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం లేవీయుల దగ్గర ఉంటుంది, యాజకులైన లేవీయుల దగ్గర ఉంటుంది. అప్పుడు రాజు ఏం చేయాలంటే, అప్పట్లో మరి జిరాక్స్ మిషన్స్, ప్రింటింగ్ మిషన్ లేవు కాబట్టి ఆ రాజు ఏం చేయాలంటే, లేవీయుల దగ్గర ఉన్న ఆ ధర్మశాస్త్రం యొక్క ప్రతిమలను రాసుకుని తన దగ్గర కొన్ని కాపీలను దగ్గర పెట్టుకుని ప్రతిరోజు వాటిని ధ్యానించాలి. దేవుని యొక్క కట్టడలు అంటే ప్రజలను, ఇజ్రాయేలుని ఎలా పాలించాలి ఏంటి అనేది అతనికి తెలియాలంటే, దేవుని యొక్క ఆజ్ఞలు తెలియాలంటే, దేవుని యొక్క కట్టడలు తెలియాలంటే ఆ రాజు ప్రతిరోజు కూడా దేవుని యొక్క గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండాలి. అవునండి, ఎప్పుడైతే మనం దైవ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీలో ఉన్న ప్రతి ఒక్క పాపం కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మీరనేవాళ్ళు లోకాన్ని విడిచిపెట్టేసి పరిశుద్ధమైన మార్గంలో నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరందరూ కూడా యథార్థంగా జీవించాలని ఆశపడుతున్నారా? పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నారా? అయితే నేను చెప్పేది మీరు అందరూ కూడా చేయండి. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఉదయం కనీసం ఒక అర్ధ గంట, ఈవినింగ్ ఒక అర్ధ గంట ప్రతిరోజు క్రమం తప్పకుండా మీరు ఎప్పుడైతే బైబిల్ని ధ్యానిస్తూ ఉంటారో ఖచ్చితంగా మీరు దేవుని మార్గంలో నడుస్తారు. దేవుని యొక్క కట్టడలు, ఆజ్ఞలు మీకు అర్థమవుతాయి. వాక్యానుసారంగా మీరు జీవించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకున్న సమయాన్ని వృధా చేసుకోకుండా ఫోనులో రీల్స్ చూడటం, సోషల్ మీడియాలో ఈ సెల్ ఫోన్లు ఎక్కువగా వాడటం, ఇటువంటి చూసి మీ సమయాన్ని వృధా చేసుకోకుండా చక్కగా ప్రతిరోజు బైబిల్ని బాగా ధ్యానించండి. దేవుని వాక్యాన్ని నేర్చుకోండి. ప్రతిరోజు బైబిల్ని ధ్యానించేవాడు కుడికి కానీ ఎడమకు కానీ చూడడండి, లోకానుసారంగా ఆలోచించడు. చాలా పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా జీవిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా ఈ రోజు నుంచి అందరూ వాక్యాన్ని బాగా చదివి పరిశుద్ధంగా ఉండాలని, పరిశుద్ధమైన దేవుణ్ణి పరిశుద్ధంగా ఆరాధించాలని, అలాగే ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.